అంతేగాని కాంగ్రెస్ అభ్యర్థి మీద మీరు ఓడిపోతారు భయపేస్తా ఉంటే మీరు సార్ మీరు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు మీకు రాజ్యాంగంలో రెండో పేజీ కూడా తెలియదు మీకు ఏ కావాలి ఇష్ట చెప్పండి నేను చెప్తాను బ్రదర్ ఆర్టికల్ మీకు తెలియదు ఏ ఆర్టికల్ దేనికి వర్తిస్తుందో మీకు తెలియదు అసలు రెడ్డికి ఏ ఆర్టికల్ వర్తిస్తో తెలియదు అటాసిటీ యాక్ట్ వస్తుందో మీకు తెలియదు దౌర్జానికి ఏమడుస్తున్నా మీకు తెలియదు గోండా వసూలుకి వస్తుందో మీకు తెలియదు మీరు ఆయన కాదు చదువు మీరు చదువుకున్నా అన్న కానీ కుళ్ళ మీద అడ్డం వస్తుంది కానీ మీరు ఎవరో పెట్టి తో మీరు చెస్ బోట్లుంటారు గుర్తుందా చెస్ బోట్లుంటారు రాజు రాణి గుర్రము సైన్యుడు అంతా దాంట్లో రాజులాగా మీరు వస్తే ఒకటి గట్టు ఒకటి గిట్టు ఇంత తప్ప సైన్యులు లేదు మీరు ఏమి చేయలేరు మేము స్వతంత్రం కాంగ్రెస్ పార్టీ మాకు స్వతంత్రం ఇంకొకటి చెప్తాను మీరు మీ పార్టీకి అప్పటిది వైసీపీ ఏదో పిచ్చి ఇచ్చింది పిచ్చి కలిగినా అలాంటి కాదు అంబేద్కర్ రిజర్వేషన్ లేకపోతే మీకు వార్డు మెంబర్ కూడా వైసీపీలో సవాల్ సవాల్ చేస్తాడు ఛాలెంజ్ మీ ఎంటైర్ మీరు జగన్మోహన్ రెడ్డి గారి గారి నుంచి మీ పార్టీ ప్రెసిడెంట్ గారి నుంచి మీ మండల ప్రెసిడెంట్ వరకు ఎవరికైనా ఈ రోజు మీరు పోతబెట్టు గురించి మాట్లాడితే మీ అన్ని మండల ప్రెసిడెంట్ వల్ల మీరు చెప్పండి మేము సవాల్ చేస్తున్నా కాంగ్రెస్ కి చిత్తూరు జిల్లా ప్రెసిడెంట్ ఒక బీసీ క్యాండిడేట్ ఎంతో మంది బీసీ లేదా మండల ప్రెసిడెంట్ ఉన్నారు మీరు ఇవంతా వృద్ధి చిన్నరగా వాళ్ళు ఏదో ఈరోజు ఆయనకి వచ్చే జనమా లేదా అభిమానమా లేదా వాళ్ళకుండే రిలేషన్సా లేదా మాకుండే అనుబంధాలా లేదా వీళ్ళు పార్టీ మీద నమ్మకమా వీళ్ళు వచ్చేస్తా ఉంటే దీనికి భయపడిపోయి ఏదో బురదం వాటిలో మాట్లాడేదో చల్లేస్తే వాళ్ళు తుడుచుకుంటా ఉంటారు అనుకుంటా ఉంటారు సార్ మీరు ఒక బకెట్ బురద చేస్తే నేను ట్రాక్టర్తో ట్రిపులింగ్ లేపుతా మీవంతా ఒక గౌరవం ఉంది కానీ రాసి చెన్న జాతి రాసివ్వ నెక్స్ట్ స్క్రిప్ట్ ప్లీజ్ ఏది ఏం రాసి మనం చెప్పండి అనవసరంగా ఏది పడితే అది కి డాక్టర్ తెలియదు ఏవి ఏం మాట్లాడదు ఏదో తెలుగు తమిళ అండి తెలుగేం తమిళేమో తమిళ ఏమో అడక్ పెట్టాను లైన్లో మన అందరూ మీ పార్టీకి సిగ్గుంటే ఈ జిల్లా ప్రెసిడెంట్ ఎస్ఎం మనం లేకపోతే పుత్రుల పట్టిన ఎదురుగా మీకు సిగ్గుంటే సైడ్ చెప్తే ఎస్సీలు మరల పెసం చేయమని దమ్ముంటే మేము చేసి చూపిస్తాం ఇప్పుడు ప్రజలు మాకు ఓట్లేయాలా మీకు ఓట్లేయాలా మీరు ఏం మాట్లాడారు ఓట్ల గురించి మాట్లాడన్నా వాళ్ళ పర్సనల్ గురించి మాట్లాడేది మీ స్థాయికి తగినది కాదు మీ దిగుతారు దిగి కానీ నాకు చాలా లాంగ్వేజ్లు వస్తాయి మీకు కూడా తెలుసు నాకు ఎన్ని లాంగ్వేజ్లు అనేది కానీ మనం ఒక స్థాయికి వచ్చినాక ఆ స్థాయిని మెచ్చుకొని మనం నడుచుకుంటే మన గౌరవం కూడా ఉందాగా ఉంటుంది మీరు వెళ్ళకుంటే వాళ్ళంత మంచివాళ్ళు కాదన్నా రెండు వేల రెండు వేల పద్నాలుగులో అయిపోతున్న పంతొమ్మిది బ్లేడ్ ఇచ్చారు మీ చేతికి అర్థం చేసుకోండి మీరు రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే మీరు రెండు వేల పద్నాలుగు బ్లేడ్ ఎత్తుకున్నారు ఎందుకు తీసుకున్నారు బ్లేడు వాళ్ళు సీట్ మళ్ళీ మీరు వాళ్ళు నమ్ముతా ఉంటారంటే మిమ్మల్ని డాక్టర్ గారు అని నాకు బాధనిపించిపోతాం మేము ఏమన్నా అనుకో వాళ్ళు మనకు కొట్టాలంటే అన్న మమ్మల్ని కొట్లాడుకోవచ్చు కానీ మన కులములను ఇంత విధంగా ఎర్రలాగా వాడుతూ ఉన్నారా ఏ రోజైనా మీరు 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 మీకు సీట్లో రెండు వేల పంతొమ్మిదిలో ఎంఎస్ బాబుకి ఏదో వైసీపీలో సీట్ వచ్చింది రోజైనా దళితుల గురించి కానీ లేదు మీరు ప్రత్యేకంగా మా సునీ గారి గురించి ఒక కామెంట్ బాబు గారు చేసినా మీరు చెప్పండి అయ్యా వీళ్ళు పరిగిన వాళ్ళు పడిట్లని మరి మీకేం వచ్చింది అన్నప్పు ఇప్పుడు ఇప్పుడు బాధ మీది కాదు మీరు మౌత్ మీరు మైక్ అంతే టేప్ రికార్డు వాళ్ళు వేస్తూ ఉంటారు క్యాసెట్ ఆ రికార్డింగ్ మీరు చెప్తా ఉన్నారు కాబట్టి దయచేసి మీరు ఏదో కౌంటర్ లిస్ట్ గడిచిపోయేదానికి ఇది వేరే పార్టీ లాగా టీడీపీనో లేదా ఇంకో పార్టీ కాంగ్రెస్ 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 కాంగ్రెస్కి దమ్ములు సబ్బన్న కులాలు సెక్యులర్ పార్టీ దేశంలో ఉన్నది ఒక్కటే కాంగ్రెస్ సబ్బ వర్ణాలకి పొజిషన్ ఇచ్చింది కాంగ్రెస్ అంతెందుకు మీ నాన్నగారు మీ అమ్మగారు కూడా ఓటేసింది కి రేపు మీరు రాబోయేది కూడా కాంగ్రెస్ లెకే మీద చాలా అభియోగాలు ఉన్నాయి నేను మాట్లాడి తెలుసుకోవాలా ఆ పార్టీలు మాట్తారు అవి తీస్తారు ఇది అది ఓకే మీ వ్యక్తిగతం మేము దిగిసారి మాట్లాడలేం కానీ మీ వాళ్ళకి మీ వెనకాల చెప్తున్నా వాళ్ళ కూడా తెలుసు కాంట్రాక్ట్ తీసుకుని కాని పక్కన నాకు తెలుసు ఏమి ఎర్రేపల్లి కానీ హిస్టరీలో మాకు తెలుసు రత్నగిరి అట్ట ఏర్పడిందో మాకు తెలుసు ఇవంతా మాట్లాడుకుంటూ పోయినాం అనుకో ఊరికి ఎందుకు మనం నియోజకవర్గంలో ఉన్నాం మీరే బాబు గారికి ఒక నియోజకవర్గంలో చిత్తూరు నుంచి వచ్చినాడని మీరు ఒక రాయి మేము ఇదే నియోజకవర్గంలో పుట్టి పెరిగినాం మీ వెనకాలందరికంటే కూడా నేను ఉన్నతంగా చదువుకున్నా ఉన్నతంగా సేవ చేసినా మీరు చెప్పినట్టు మీ మీ అయ్యాం రెండు వేల పద్నాలుగులో అంబేద్కర్ గ్రీరం పెట్టారని చెప్పండి మీరు మీరు దళితుల ఎమ్మెల్యేలు కదా చెప్పండి మీ హైదరాబాద్ పండుగంలో ఎంఆర్ హౌస్ లో విగ్రహం విక్రమ్పిట్ట ఒకడే వీరుడు జగపతి కాంగ్రెస్ లో ఉన్న ఎంపీ క్యాండిడేట్ ఇప్పుడు కాబట్టి మా ఎమ్మెల్యేలు మాట్లాడేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి మీరు ఇంకా థింక్ చేసుకోమండి ఏమంటారు లోడమని చెప్పండి రాండి డిబేట్ కి కూర్చున్నాం అన్నింటి గా వంట వంట మాట్లాడదాం మీకు వచ్చే కాంధాన్ని మొత్తం తీసుకురండి జగపతి ఒకడే వస్తాడు మా ఎమ్మెల్యేల తరఫున మనం డిబేట్ ఇచ్చాం మాట్లాడుకున్నాం ఏం మాట్లాడతారేమి చిల్లర మాటలు జెడ్పీడీసీ గారు నిలిచి ఓడిపోయి అవునండి పోటీ చేసిన వాట్ ఇస్ రాంగ్ ఇన్ దిస్ మీరు వార్డు మెంబర్ అని పోలీస్ చేశారా అనుకుంటే తప్పు కదా ఇది అవి డాక్టర్ ఎట్ ఇస్తా అవును డాక్టర్ ఇస్తారు ఏం చేసిన మీడియాలో పని కూడా డాక్టర్ ఇస్తారు స్లీపర్ మధ్య సేవలు బాగా చేస్తే డాక్టర్ ఇస్తారు దానికి చదువుకు ఏం సంబంధం ఉంది ఈ చిన్న చిన్న విషయాలు మీరు రప్చర్ చేసేవాళ్ళు మీకు చాలా ఇబ్బంది అవుతుంది ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే దయచేసి రాజ్యాంగాలు పుస్తకాలు మీకన్నా మాకు ఎక్కువ తెలుసు కాబట్టి దళితులకి ఏమి నాకు తెలిసి నా నాలెడ్జ్ వరకు నాకు తెలిసి మీరు వ్యక్తిగతంగా ఒక రద్దు చేసిన మీ వైఎస్ఆర్పీ పార్టీ తరఫున బాగుపడిన ఒక దళితుడు ఇంతవరకు పుత్రపట్టు నేను చూడలేదు మీ వెనకాల తెచ్చుకున్న మా దళిత సోదరుడు కూడా బాగుపడలేదు ఏడుస్తా ఉన్నారన్నా అరెస్ట్ వారెంట్ వస్తే మీకు దిక్కులేదన్నా మా వాళ్ళకి ఎవడు మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి మీరు ఆలోచించుకొని రేపు ఎప్పుడన్నా మా ఎమ్మెల్యేల పైన కానీ మా కార్యకర్తల పైన కానీ మీరు కామెంట్ చేసే రోజు ఆలోచించుకొని మాట్లాడండి ఇంకొకసారి కానీ ఇదే రిపీ ఇదే అయిందంటే మీరు ఇదే రిపీట్ గా అయిందనుకో మీకు పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయినా నేను వచ్చి హెచ్చరించడం కాదు ఇది మీరు అర్థం చేసుకోమని చెప్తున్నాను ఎందుకంటే మీరు మీ మా మీరు మనసు అవ్వచ్చే గర్భ మీ మనసులో లేదు మీరు మాట్లాడలేదు ఇక స్క్రిప్ట్ వెనకాల ఇచ్చేవంటే వాళ్ళకే చెప్తున్నాను నేను దయచేసి చేసుకోండి మా అన్న ఏదో ఆపరేషన్ చేసి సూదులు వేసుకుంటా ఉన్నాడు ఆయన చేసి ఊరికి వేసి ఏమి మీరు ఆయన కంపు ఉన్నారు దయచేసి మిత్రులారా ఈరోజు అన్నదమ్ముల ఉన్నాం ఇదే నియోజకవర్గంలో మన అన్నదాము లాగానే ఉంటాం ఎవడు రాజకీయం వాడిది సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ ప్రతి ఒక్కడికి సహాయం చేసింది ఈ రాష్ట్ర ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీయే రెండు గ్లాసులు చేద్దాం గ్లాస్ చేసింది కాంగ్రెస్ పార్టీయే ఏమి ఊర్లో చెప్పులు మోసే వాళ్ళని మానిపించింది కాంగ్రెస్ పార్టీ అట్లాంటి కాంగ్రెస్ పార్టీలో నాకు ఎమ్మెల్యే అభ్యర్థిని మాట్లాడుతా మీకు ఎంత ధైర్యం ఉంది మీ అరాచకాలతో ఈ పెద్ద రోజులే పదమూడవ తేదీ ఎండింగ్ హిస్టోరీ మీరు హండ్రెడ్ పర్సెంట్ పూతల పట్ల మీరు ఓడిపోవడానికి ఇదే నాంది మీకో మీరు హండ్రెడ్ పర్సెంట్